నమస్తే అండి.
నమస్తే.
ఏమా ఏమైంది?
ఒక సంవత్సరం క్రితం డ్రింక్ చేసి పడిపోయారు మేడం.
ఆహా! డ్రింకరా?
ఆ!
హ్మ్.
అప్పటి నుంచి నడుము కొంచెం పని చేయలేదు.
ఎక్కడి నుంచి పడిపోయారమ్మా?
గట్టు మీద నుంచి పడిపోయారు. నడిచేటప్పుడు గట్టు మీద నుంచి పడిపోయారు.
పొలం గట్లా?
ఆ! రోడ్డు మీద రోడ్డు మీద గట్టు ఉంటది కదా మేడం.
ఆహా! రోడ్డు పైనే.
తాగేసి గట్టు మీద పడుకున్నాడంట మేడం. పడుకొని పడిపోయాడంట.
హుహు. ఓహోహో!
పడిపోతే నడుము ఇంకా జారిపోయిందనమాట.
జారిపోయిందా? ఆ!
అప్పటి నుంచి నేనే కూలి పని చేసుకోవడం.
ఎన్నాళ్ళ క్రితం పడిపోయారు?
సంవత్సరం క్రితం మేడం.
సంవత్సరం క్రితం పడ్డారా?
ఆ! అప్పటి నుంచి ఇలానే ఉన్నారు.
ఫుట్‌పాత్ మీద తాగుతూ, నడుస్తూ కింద పడిపోతే సంవత్సరం అయింది.
పడిపోయాడు. హ్మ్.
ఇప్పుడు స్పృహలో ఉన్నారా? మనం ఏమైనా మాట్లాడితే అర్థమవుతుందా?
అర్థం అవ్వలేదు మేడం.
అంటే తలకేమైనా దెబ్బ తగిలిందా?
తలకి తగలలేదు మేడం. అంటే పిడిసొస్తది అప్పుడప్పుడు పిడిసొచ్చేత్తది.
మరి ఎలా? ఆ రోజు కూడా అదే జరిగిందా?
ఆ!
తెలీదు మీకు.
తెలీదు. అక్కడ తీసుకొచ్చారనమాట ఇంటికి. నేను కూలి పనికి వెళ్ళిపోతా ఉంటాను.
హుహుహు.
నేను ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వస్తాను.
ఒంట్లో ఆల్రెడీ దేవుడు ఒక జబ్బిచ్చారు. ఆ! దానికి తోడు మళ్ళీ మందు వ్యసనాలకు గురి అవ్వడము.
ఇవన్నీ.
వాళ్ళు బానే ఉంటారు. నైటా? డేయా?
నైటే నైట్ తొమ్మిది ఎంతో అవుతది మేడం.
ఎన్ని గంటలకి? నైట్ తొమ్మిది గంటలకి.
ఆ!
ఎనిమిది గంటలకి ఏసుంటారు లోపలికి.
తాగేసి ఏస్తుంటారు. ఇంకో తెల్లవారుజాము నుంచి తాగుతూనే ఉంటారు మేడం.
తొమ్మిది గంటలకి పని చేస్తున్నారు. హ్మ్. అవునులే ఏం పోయింది?
అదే.
వాళ్ళకేం పోయింది? సంపాదించుకుంటారు. లేకపోతే ఇంట్లో డబ్బులు తీసుకునైనా వెళ్ళిపోతారు.
అలా వెళ్ళు, కొద్దిగా అలా వెళ్ళు.
ఆ! ఈరోజేమో హాయిగా పడుకొనున్నారు. ఏ ఇంట్లోనే పాకో, లేకపోతే ఏ గుడిసో, లేకపోతే ఏ మాడైనా గాని పడుకొనున్నారు.
ఇంకెళ్ళు చల్.
అప్పుడు సుఖపడుతున్నారు, ఇప్పుడు సుఖపడుతున్నారు. నాకు ఇలా తాగుబోతులతో తాగి తర్వాత హెల్త్ బాగోలేనోళ్ళు, మంచం మీద పడ్డవాళ్ళు నాకసలు కనికరమే ఉండదు ఏంటో.
హ్మ్.
<chuckles> ఆళ్ళు బానే ఉంటారు.
వెనకాల పిల్లలు.
సంపాదించుకుంటారు, తాగుతారు. ఏదో ఇలా కూర్చొని, పడుకొని చక్కగా పెళ్ళాం, పిల్లల చేత చాకరీ చేయించుకుంటారు. తాగుబోతులంటేనే నాకిష్టం ఉండదసలు. ఏం జరిగిందో గుర్తులేదండి. ఎందుకు గుర్తుంటది? గుర్తుండేటట్టు తాగారా మీరు? ఏదో తాగితే ఒక మెడిసిన్‌లా తీసుకోవాలి అంతేగాని అదొక వ్యసనంలాగా తయారైపోయి తర్వాత మీరు నలుగురు పిల్లలు. ఏమ్మా నువ్వు కూడా అలమ్మాయివేనా? ఇటురా ఒకసారి. లోపల మళ్ళీ ఇంకొకడున్నాడు. మొత్తం నలుగురు పిల్లల తండ్రి బాధ్యత ఎలా ఉండాలి?
హ్మ్.
నువ్వు ఒంట్లో బాడీలో ఒక చొక్కా ఏసావంటే అయ్యో! నా కొడుకుకు ఈ డబ్బులు పనికొస్తే కూరకు పనికొస్తది, నా కూతురు డ్రెస్ పనికొస్తదని అనుకోవాలి. అమ్ బాధ్యత లేకన్నా తాగుతారు. ఏం మనుషులో ఏంటో. మనం ఎవరిదైనా తినక్కర్లేదు. మనది మనం దాచుకోకన్నా పిల్లలకి ఇప్పుడు ఈరోజు నలుగురు పిల్లల్ని కన్నావు. ఏంటి నీ పరిస్థితి? నీ పిల్లల పరిస్థితి ఏంటి? నీ భార్య ఇప్పుడు ప- కష్టపడి నలుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి. దాంతోపాటు నువ్వు ఐదో కొడుకు అయిపోయావు ఇప్పుడు. ఐదుగురు పిల్లలు తల్లిని చేసావు నువ్వు నీతో పాటు. నువ్వు ఈరోజు కష్టపడలేకపోతున్నావు. చెప్పండి, మీరు ఏం పని చేసి పిల్లలు పోషిస్తున్నారు?
నేను ఇంట్లో పని చేస్తాను మేడం.
ఇంట్లో పని చేస్తున్నారు. ఏం పని చేస్తున్నావు అమ్మా?
గిన్నెలయి తోముతారు కదా మేడం. ఇంట్లో గిన్నెలయి తోము చేస్తాను.
ఇంట్లో పనులు చేసుకుంటున్నా. ఓకే ఓకే. ఎంత ఇస్తున్నారు?
ఒక దగ్గర రెండు వేలు, ఒక దగ్గర రెండు వేలు అలా ఇస్తారు మేడం అంతే.
నాలుగు వేలు. భర్త ఉన్నాడు, పెన్షన్ రాదు.
రాదు.
ఉమ్. పైగా మీకు మదరా అత్త ఆవిడ?
అత్తగారు.
అత్తగారు. ఈయనతో పాటు ఐదుగురు కాకుండా ఇంకో ఆరుగురు పిల్లలు.
ఆవిడ ఆవిడ మాతోనే.
మొత్తం ఆరుగురికి నువ్వు ఒక్కరితవే హెడ్. భోజనం పెట్టాలి.
అవును మేడం.
ఆ?
ఇప్పుడు పడపక ముందు పడు పడిపోక ముందైనా ఆయన నేను బాగానే చూసుకునేవాడా?
లేదు మేడం. ఇప్పుడు అంతే.
ఉమ్. ఏం చేసేవాడు?
పని చేసుకోవడం, తాగడం.
పని చేసుకోవడం, రోజుకొచ్చే డబ్బులతో సాయంత్రం వచ్చి తాగి పడుకోవడం, దానికి తోడు గట్టిగా చెప్
తాగడం. ఒక మూడు వందలు వచ్చినాయి అంటే ఒక వంద తా- ఇంటికి ఇవ్వడం, రెండు వందలు తాగేయడం. ఇంకా అది.
ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు అది కూడా.
ఆ, లేదు. అవి సరిపోక నేను ఇలా ఇంట్లో కూ- పని చేసుకోవడానికని వెళ్ళిపోతాను.
మరి నువ్వు ఒక్కదాని సంపాదన అంటే కష్టం అవుతుంది కదా.
ఉమ్.
నువ్వు టెన్త్ పాస్ అయ్యావా నాన్న?
లేదు మేడం, చదివించలేదు.
ఎప్పటి నుంచి పనికి వెళ్తున్నావు?
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మేడం.
అయ్యయ్యో,
ఆ, చిన్న చిన్న ఫ్యాన్లు అవి రిపేర్లు చేసి ఆ, చేస్తారు.
ఏదో చిన్న ఆధారంగా ఉన్నాడు నీకు.
అలాగే.
ఓకే అమ్మా, రైస్ ఇస్తాను తీసుకోండి, తీసుకురండి.
సరే సరే మేడం.
సింహాచలం, నీకు కూడా బట్టలు తెచ్చాను, లుంగి బనీను తీసుకో. ఇందులో కిరాణా ఐటమ్స్ అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు నిత్యావసర సరుకులు ఇవన్నీ.
Thank you madam.
ఓకేనా అమ్మ? నేను మీకు ఇస్తున్నాను ఏడు వేల రూపాయలమ్మా.
అలాగే మేడం.
ఆయనకి ఏమైనా మందులు ఇస్తారో లేకపోతే మీకు ఇంటికి ఏమైనా కావాల్సిన ఉన్న ఆడపిల్లలు ఉన్నారు, బట్టలు రారా, బట్టలు కావాలన్న బట్టలు ఏవో ఒకటి కొనండి, సరేనా?
ఉమ్, అలాగే మేడం.
తీసుకోండి. ఇవి ఏడు వేల రూపాయలు, ఖర్చులకి దేనికైనా ఉంచుకోండి, సరేనా?
సరే, thank you madam.
సరే అమ్మా.
నా పరిస్థితిని చూసి నా కోసం వచ్చారు, నాకు సహాయం చేశారు, చాలా thank you madam. ఇప్పటివరకు ఎవరు మమ్మల్ని ఇలాగా వచ్చి ఆదరించింది లేదు.
మా పరిస్థితులు
భర్త అనేవాడు సరిగా లేకపోతే ఆడవాళ్ళ పరిస్థితి ఇలాగే ఉంటుంది మేడం. నేనే కష్టపడి నా పిల్లల్ని పెంచుకుంటున్నాను.
ఈ ఆడపిల్ల లైఫ్ అనవసరంగా డిస్టర్బ్ అయినట్టే. ఇలాంటి భర్త అసలు మనం చెప్తున్నా కూడా స్పృహలో లేరు ఈయనైతేను, అలా ఉంది పరిస్థితి. సరేరా తల్లి, ఆయన నిన్నేమి ఉండనివ్వట్లేదు, ఆయన సంగతి ఏదో చూడు, సరేనా? కడుపు నిండా అన్నం తినండి, వెళ్ళొస్తాను.